నీవు ఎదురుచూస్తున్న సమాధానం ఈ వీడియోలో లేదు. ఈ వీడియో ద్వారా నీవే సమాధానం పొందబోతున్నావు. రెండు వేల ఇరవై ఆరు కోసం దేవులు అందరూ నీకు ఒక్కొక్క మాట చెప్పాలనుకున్నారు.
నేను గణపతిని. నీ జీవితంలో అడుగులు ముందుకు పడటం కష్టంగా అనిపిస్తున్నాయా? విను, అడ్డంకులు రావడం శాపం కాదు, నీవు కొత్త ప్రారంభానికి సిద్ధంగా ఉన్న సంకేతం. రెండు వేల ఇరవై ఆరులో మొదలుపెట్టే ప్రతి పని నెమ్మదిగా అయినా నిలకడగా సాగుతుంది.
నేను శివుడిని. నీవు ఎవరికీ చెప్పని బాధలు నాకు తెలుసు. విరిగిపోయిన అనుభవాలు నిన్ను బలహీనుడిని చేయలేదు, నిన్ను లోతుగా చేశాయి. రెండు వేల ఇరవై ఆరు నీ బాధల ముగింపు కాదు, నీ పరివర్తన ప్రారంభం.
నేను విష్ణువును. నీ కుటుంబం, నీ బాధ్యతలు నీ మనసును అలసిపోయేలా చేస్తున్నాయా? విను, నీవు ఒంటరిగా అన్నీ మోసాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై ఆరులో నీ ఇంట్లో మళ్ళీ శాంతి, సమతుల్యత స్థిరపడుతుంది. నేను కృష్ణుడిని. ప్రేమ నిన్ను గాయపరిచిందా? విను, పోయిన ప్రేమ శిక్ష కాదు, నీకు సరిపోని బంధం ముగిసిన సంకేతం. రెండు వేల ఇరవై ఆరులో ప్రేమ మళ్లీ వస్తుంది, ఈసారి ప్రశాంతంగా. నేను హనుమంతుడిని. నీవు నిన్ను నీవే తక్కువగా భావిస్తున్నావా? నీ లోపలున్న శక్తి నీవే గుర్తించలేదంతే. రెండు వేల ఇరవై ఆరులో నీవు భయాన్ని కాదు, నిర్ణయాన్ని ఎంచుకుంటావు.
మేమంతా కలిసి నీకు ఒక్క మాట చెబుతున్నాం. నీవు ఆలస్యమైనవాడు కాదు, నీవు సరైన సమయానికి ఎదుగుతున్నవాడివి. రెండు వేల ఇరవై ఆరు నీ జీవితం నెమ్మదిగా వెలుగులోకి వచ్చే సంవత్సరం. నమ్మకం ఉంచు, నీవు ఒంటరివాడవు కాదు.
ఈ మాటలు నీ హృదయానికి తాకితే దేవుడు నీతోనే ఉన్నాడు. కొత్త సంవత్సర శుభాకాంక్షలు. శివుడి శాంతి ఆశీర్వాదాలు మీ జీవితాన్ని నింపాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.